మున్సిపల్ కౌన్సిలర్ అందరూ కూడా కౌన్సిల్ సమావేశాన్ని బహిష్కరించి మున్సిపాలిటీలో జరుగుతున్న అవినీతి గురించి మాట్లాడటానికి మున్సిపల్ ఆఫీస్ ముందు ప్లే కార్డ్స్ తోటి మా యొక్క సమస్యని తెలియపరచడానికి మేము ప్రెస్ వాళ్ళని కూడా పిలుచుకోవడం జరిగింది. ఈరోజు గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా అధికారంలో ఉండు అధికారాన్ని దుర్వినియోగం చేస్తుంటూ తాను చేసిన అధికార దుర్వినియోగాన్ని కాపాడుకోవడం కోసం, అండగా ఉండడం కోసం మళ్ళీ మా పెద్దలు జానారెడ్డి గారికి కల్లి కల్లిబుల్లి కబుర్లు చెప్పి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేరి ఈ కాంగ్రెస్ పార్టీని కూడా బస్టు పట్టించడానికి ఈరోజు ఈ పురా చైర్మన్ మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేరి మళ్ళీ దుర్వినియోగం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. తాను చేసిన దుర్వినియోగ పనులని కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు ఈ యొక్క కమిషనర్కి అయితేంది, డిపిఓ గారికి అది ఆర్టీఐ కింద నాకు అనధికారిక కట్టడాలు, ప్రభుత్వ కట్టడాలు అన్నీ కావాలని అంటా ఉన్నారు. అయ్యా, నీ యొక్క స్థలానికి ప్రభుత్వ అధికారులు నువ్వు లీగల్గా లేవనే ఉద్దేశంతో నోటీస్ పంపిస్తే ఆ నోటీసుకి నీ ఏం చేయాలో ఏ సమాధానం చెప్పాలో తెలవక మీరు miryalaguda ఉన్న ప్రాంతంలో ఉన్న అందరు కట్టడాలు కట్టిన వాళ్ళందరినీ కూడా దుర్వినియోగం చేసినని మీరు నోటీసులు ఇవ్వడం ఎంతవరకు సమంజసమని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మీరు కాంగ్రెస్ పార్టీని అడ్డం పెట్టుకొని ఏదో చేయాలనుకుంటున్నారు. మేము మిమ్మల్ని కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అయితేంది, ఎమ్మెల్యే అయితేంది, ఎంపీ గారు ముక్త కంఠంతో మిమ్మల్ని మేము కాంగ్రెస్లో మిమ్మల్ని గుర్తించడం లేదు. కాంగ్రెస్ పార్టీ కాదనే మేము మీరు కాంగ్రెస్ పార్టీలో చేరే ముందే మేము కూడా నిరసనలు ఎన్నోసార్లు నిరసనలు కూడా తెలిపాము. మా పెద్దవారికి కూడా అధిష్టానానికి కూడా మేము ఈ విషయాన్ని తెలియడం జరిగింది. మీ యొక్క అవినీతి పాలనను మీరు గత పది సంవత్సరాలు, గత ఐదు సంవత్సరాల పదిహేను సంవత్సరాల క్రితం నీ అనుచరుడు చేసిన అన్ని అవినీతిని మొత్తం కూడా మేము ఆర్టీఐ చట్ట ప్రకారం అన్ని బయటికి తీస్తాం. గతంలో కూడా మేము ఆర్టీఐ ఇక్కడ మాకు ఏ ఆర్టీఐ చట్ట ప్రకారం మేము ఏదో ఏ సమాచారం అడిగినా మీరు ఇవ్వలేదు. ఆ సమాచారం ఇవ్వకపోవడంతో మేము అది హైదరాబాద్ ఆఫీస్లో మేము దీన్ని మీద అప్లికేషన్ పెట్టడం జరిగింది. ఒక్కొక్కటి ఇప్పుడిప్పుడు అన్ని ఇస్తా ఉన్నారు. రానున్న కాలంలో మీరు చేసిన అవినీతిని మొత్తాన్ని కూడా మేము వెలికి తీస్తామని తెలియపరుస్తా ఉన్నాం.